Welcome back to our channel. APSRTC లో పనిచేయడానికి ఇప్పుడే మనకు మంచి వేకెన్సీస్తో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. నోటిఫికేషన్ డేట్ కూడా గమనించండి. ఈ నోటిఫికేషన్లో మనకు చాలా రకాల జాబ్స్ అయితే ఉన్నాయి. టోటల్గా చూసుకున్నట్లయితే కనుక టూ నైంటీ వన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. Okay, two hundred ninety one vacancies అనేవి ఉన్నాయి. మరి జాబ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లాలో వేకెన్సీస్ ఉన్నాయి. ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు అండ్ వెస్ట్ గోదావరికి సంబంధించి వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. చూడండి, ఇక్కడ టోటల్ వేకెన్సీస్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఏ ఏ డిపార్ట్మెంట్లో వేకెన్సీస్ ఉన్నాయి ఏంటని చెప్పేసి కూడా మనకి ఇవ్వడం జరిగింది. మనకు డీజిల్ మెకానిక్ విభాగంలో motor mechanic, electrician, welder, painter, machinist, fitter, draughtsman, ఈ విధంగా డిఫరెంట్ టైప్ ఆఫ్ జాబ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే, మరి జాబ్స్కి సంబంధించి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక నవంబర్ ఫిఫ్టీన్త్ నుంచి నవంబర్ థర్టీ వరకు కూడా అఫీషియల్ వెబ్సైట్లో మీరు అప్లై చేసుకోవాలని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. ఓకేనా? ఇంకొక నోట్ ఏంటి అంటే కనుక ఎన్టీఆర్, కృష్ణా, పశ్చిమ గోదావరి, ఏలూరు, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల నుంచి ఐటీఐ కాలేజీల నుంచి ఉత్తీర్ణులైన వారు మాత్రమే అప్లై చేయాలని చెప్పేసి కూడా క్లియర్గా ఇచ్చారు. కాబట్టి వాళ్ళు మాత్రమే అప్లై చేయాలి. ఓకే, సో అయితే ఇవన్నీ కూడా మనకు అప్రెంటిస్షిప్ చేస్తున్నారు. అంటే ఏంటంటే ట్రైనింగ్ ఇస్తారు మీకు. సో ట్రైనింగ్లో ఏంటంటే మీకు ట్రైనింగ్తో పాటు సమ్ అమౌంట్ ఇస్తారు. సో ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ కూడా వాళ్ళు మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలంటే APSRTC లో అప్రెంటిస్షిప్ కొరకు అప్లై చేయుటకు అభ్యర్థులు వారి యొక్క సర్టిఫికేట్స్ ఈ వెబ్సైట్ కనిపిస్తుంది కదా, ఈ వెబ్సైట్లో మీరు తప్పనిసరిగా అప్డేట్ అయితే చేసుకోవాలని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. ఓకే, సో తర్వాత క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ మరియు ప్రొఫైల్ అప్డేట్ చేసుకునే విధానం ఒకసారి చూద్దాం. ఫస్ట్ మీరు అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేస్తారు. హోమ్ పేజ్లో మీకు రైట్ సైడ్ కార్నర్లో చూసుకుంటే లాగిన్, రిజిస్టర్ అనే ఆప్షన్ ఉంటుంది. క్లిక్ చేయగానే మీకు క్యాండిడేట్ అనే ఆప్షన్ ఉంటుంది, క్లిక్ చేయాలి. తర్వాత రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ అయితే అవుతుంది. అక్కడ మీ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి. సో ఇచ్చిన తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తాము. రిజిస్ట్రేషన్ నెంబర్ మీకు ఎగ్జాంపుల్ కింద ఈ విధంగా కనపడుతుంది. రిజిస్టర్ రిజిస్టర్ అయినటువంటి మెయిల్ ఐడికి మీకు యాక్టివేషన్ లింక్ అయితే వస్తుంది. మీరైతే ఓపెన్ చేసుకోవాలి. ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ అయితే ఇవ్వాలి. టిక్ చేసేసి మీరైతే వెరిఫై చేసుకోవాలి. ఈమెయిల్కి ఒక ఓటీపీ వస్తుంది, క్లిక్ చేసి సబ్మిట్ చేయండి. తర్వాత మీ ప్రొఫైల్లో మీ పూర్తి వివరాలన్నీ కూడా అప్డేట్ అయితే చేసుకోవాలన్నమాట. తర్వాత ఏంటంటే డాక్యుమెంట్స్ అయితే మీరు అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. సో మొదట ఎస్ఎస్సికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీరైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది సర్టిఫికేట్తో సహా. తర్వాత ఐటీఐకి సంబంధించిన మార్క్స్ లిస్టు, ఎన్సీవీటీ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా మీరైతే సో ఒకటి సర్టిఫికేట్ కింద మెర్జ్ చేసేసి అప్లోడ్ అనేది చేయాలి. చేసిన తర్వాత ప్రొఫైల్ అయితే మీరు సబ్మిట్ లేదా సేవ్ అనే ఆప్షన్ ద్వారా సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత మనకు అప్రెంటిస్ ఆపర్చునిటీస్ అనే ఆప్షన్ ఉంటుంది. క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా కనబడుతుంది. ఇందులో మీరు ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక సో ఎవరైతే సంబంధిత జిల్లా వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. వన్స్ మీరు అప్లై అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే కనుక సక్సెస్ఫుల్లీ అప్లైడ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సింపుల్గా అప్లికేషన్ అనేది సబ్మిట్ అయిపోతుంది. సో నెక్స్ట్ ఏంటంటే కనుక సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ఏ విధంగా జరుగుతుందో చెప్తున్నారు చూడండి. సో ఫస్ట్ మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకున్నటువంటి వారందరూ కూడా తమ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఓ జత జిరాక్స్ కాపీలు కూడా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో చెరువు సెంటర్ విద్యాధరపురం విజయవాడ నందు గల జోనల్ సిబ్బంది శిక్షణ కళాశాల వద్దకు వెరిఫికేషన్ కోసం మీరైతే హాజరు కావాలి. టెన్ ఓ క్లాక్ టైం అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనకు లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు. ఇవన్నీ కూడా చూసుకోండి ఒకసారి. సో ఫీజు ఎంత అంటే కనుక వన్ ఎయిటీన్ రూపీస్ అయితే మీ ఇక్కడ ప్రాసెసింగ్ ఫీజు అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. మీరు అప్లికేషన్స్ అనేవి నవంబర్ థర్టీ లోపు మీరైతే అప్లై చేసుకోవాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో వీటికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకొని ప్రాపర్గా అప్లై చేసుకోండి.